హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube channel కి స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, బీటీఏ ఎంటర్టైన్మెంట్ ఛానల్ వాళ్ళు మీకోసం ఒక థౌసండ్ రూపీస్ క్యాష్ ని పేటిఎం గివ్ అవేగా ఇస్తున్నారనమాట. సో ఆల్రెడీ నేను దీని గురించి వేరే వీడియోలో చెప్పడం జరిగింది. ఇంకా ఎవరికైనా తెలియకపోతే మాత్రం కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది. ఆ యొక్క లింక్ పైన మీరు క్లిక్ చేసి సో ఈ యొక్క గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ రేపు మధ్యాహ్నానికి ఇది క్లోజ్ అవబోతుంది. సో ఇంకా ఎవరైనా పార్టిసిపేట్ చేయకుండా మాత్రం మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. Hi friends, day by day సేలో మీకు ఉపయోగపడే టాప్ ఫైవ్ యాప్స్ ని ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. టాప్ ఫైవ్ యాప్ సిరీస్ ని మీరు ఎంతగానో ఆదరించి మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసి మన ఛానల్ కి ఎంతో సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా చాలా thanks. Friends, మీ యొక్క సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంచండి. మీకోసం ఇలాంటి మరెన్నో యాప్స్ ని నేను ప్రతి టాప్ ఫైవ్ యాప్ సిరీస్ లో తీసుకొస్తుంటాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం మీరు లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, యాప్స్ కి సంబంధించిన అన్ని లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మన ఫస్ట్ అప్లికేషన్ పేరు మ్యాజిక్ వీడియో మేకర్ లేదా విడ్ లైక్. సో ప్లే స్టోర్ లో కొన్ని కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్న బెస్ట్ అప్లికేషన్ ఇది. ఇందులో కేవలం మీ యొక్క ఫోటోని యాడ్ చేస్తే చాలు, సో చాలా రకాల ఎఫెక్ట్స్ తో ఈ యొక్క ఫోటోని చాలా అందంగా తయారు చేస్తుంది ఈ యొక్క అప్లికేషన్. సో ఇందులో మీకు చాలా రకాల కేటగిరీస్ ఉంటాయి, షార్ప్, లవ్, ఫన్నీ. సో మనం ముందుగా షార్ప్ లో ఉన్నాము. షార్ప్ లో చాలా వరకు మీ యొక్క ఫోటోని చాలా స్టైల్ గా చాలా అందంగా తయారు చేయడానికి ఈ యొక్క ఫిల్టర్స్ అన్ని చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తాయన్నమాట. సో ఎగ్జాంపుల్ కోసం మీకు ఒక చిన్న ఫన్నీ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, సేమ్ ఇదే ఎఫెక్ట్ లో మీ యొక్క ఫోటో కూడా రావాలంటే మాత్రం కింద మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. సో యొక్క ఫైల్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు మీ యొక్క ఫోటోను యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు సింగిల్ ఫోటో యాడ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఎన్ని ఫోటోస్ చూపిస్తే అన్ని ఫోటోస్ మనం యాడ్ చేయొచ్చు. స్క్రీన్ పైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నచ్చిన ఫోటోను మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ కోసం నేను ఒక ఫోటోను సెలెక్ట్ చేస్తాను. సో సెలెక్ట్ చేసిన తర్వాత యాడ్ ఇచ్చాను. యాడ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఈ యొక్క ఫోటో ఎంత సైజులో కావాలో అంత సైజులో మీరు క్రాప్ చేసుకోవచ్చు. క్రాప్ చేసిన తర్వాత డన్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే ఇప్పుడు మనకు ఎఫెక్ట్ చూడండి ఎలా స్టార్ట్ అవుతుందో. ఇక్కడ మీరు నెక్స్ట్ ఇచ్చేయండి. సో అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒకవేళ మ్యూజిక్ ని చేంజ్ చేయాలంటే దీనిపైన మీరు క్లిక్ చేసి మ్యూజిక్ ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మీ యొక్క గ్యాలరీలోకి దీన్ని సేవ్ చేసుకోవాలంటే జస్ట్ సేవ్ పైన మీరు ట్యాప్ చేయండి. నేరుగా మీ యొక్క గ్యాలరీలోకి ఇది సేవ్ అనేది అయిపోతుంది. సో ఇక్కడ మీరు ఎన్ని అయితే వీడియోస్ ఇలా తయారు చేసుకున్నారో అవన్నీ కూడా ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, తర్వాత చూసుకుంటే ఇందులో మీకు ఇంకా చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. వీటిలో మీకు లవ్ ఎఫెక్ట్స్ లో కూడా చాలా ఉన్నాయి అండ్ ఫన్నీలో కూడా మీకు చాలా ఉంటాయి. మీరు పర్సనల్ గా ఒకసారి ట్రై చేయండి. అండ్ పర్సనల్ గా మీ యొక్క వాట్సాప్ లో ఎన్ని అయితే వాట్సాప్ స్టేటస్ లో ఉంటాయో అవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ చూడండి, మీకు పైన త్రీ లైన్స్ ఉన్నాయి కదా, వాటిపైన మీరు టచ్ చేయండి. టచ్ చేసి డౌన్లోడ్ వాట్సాప్ స్టేటస్ ఉంది, దానిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క వాట్సాప్ స్టేటస్ ని కూడా మీ యొక్క గ్యాలరీలోకి సేవ్ చేయడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే మీకు ఫ్లాపీ సిమ్ లో ఉంది, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేస్తేనే ఈ యొక్క వాట్సాప్ స్టేటస్ అన్ని కూడా మీ యొక్క మొబైల్లో సేవ్ అయిపోతాయి. సో మీరు మీ యొక్క ఎంఎక్స్ ప్లేయర్ లో పోయి చెక్ చేసుకుంటే ఈ యొక్క వీడియోస్ అన్ని మీ గ్యాలరీలోకి సేవ్ అయితే అయిపోయి ఉంటాయి. సో ఫ్రెండ్స్, మొత్తం మీద చెప్పాలంటే ఇది ఒక బెస్ట్ అప్లికేషన్ అని చెప్పొచ్చు. సో పర్సనల్ గా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మన సెకండ్ అప్లికేషన్ పేరు Lence Launcher. మీ మొబైల్లో ఉన్న యాప్స్ అన్నింటినీ కూడా కేవలం సింగిల్ పేజ్ లో తీసుకొచ్చి ఒక అద్భుతమైన లుక్ ను తీసుకురావడమే ఈ యొక్క Lence Launcher పని. సో ఇక్కడ మీరు చూడొచ్చు, చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆ యొక్క యాప్ పైకి ఈ యొక్క డ్రాయర్ ని తీసుకెళ్తామో ఆ యొక్క అప్లికేషన్ మనకు కాస్త బ్రాడ్ గా కనిపిస్తుంది. డైరెక్ట్ మనం వేటి పైన అయితే ఆపుతామో ఆ యొక్క యాప్ అనేది మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ముద్దుగా ఉంటుంది. అండ్ తప్పకుండా ఒకసారి మీరు దీన్ని ట్రై చేయండి. ఈ యొక్క అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు కొన్ని సెట్టింగ్స్ అయితే అడుగుతుంది. ఆ యొక్క సెట్టింగ్స్ మరియు పర్మిషన్స్ అన్ని కూడా మీరు ఓకే చేసేయండి. ఓకే చేసిన తర్వాత మీకు డైరెక్ట్ గా లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో మీరు జస్ట్ ఈ విధంగా మీరు ఏ యాప్ పైన మీరు ట్యాప్ చేస్తే ఆ యొక్క అప్లికేషన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ఈ యొక్క లాంచర్ మీరు ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మన మూడో అప్లికేషన్ పేరు Live Transcribe. మీ ఎదురుగా ఎప్పుడైనా చెవిటివారు ఉన్నప్పుడు మీరు చెప్పేది వాళ్లకు అర్థం కానప్పుడు ఈ యొక్క అప్లికేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు చెప్పే ప్రతి మాట కూడా అక్షర రూపంలో చాలా నీట్గా ఇందులో లిఖించబడతాయి. సో ప్రతి అక్షరం కూడా వాళ్ళు చూసి చదివి అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. సో తప్పకుండా దీనికే కాకుండా ఈ యొక్క అప్లికేషన్ చాలా రకాలుగా మీకు యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి మీరు దీన్ని ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఫోర్త్ అప్లికేషన్ పేరు Walloop. ప్లే స్టోర్ ఇది ఒక జబర్దస్త్ అప్లికేషన్ చెప్పొచ్చు. మీ మొబైల్ ని అందంగా మార్చడానికి ఇందులో మీకు చాలా రకాల లైవ్ వాల్ పేపర్స్ ఉంటాయి and full H D wall papers ఉంటాయి. అంతేకాకుండా ఇందులో మీకు సూపర్ అమోల్డ్ వాల్ పేపర్స్ ఉంటాయి, మినిమల్స్ ఉంటాయి. సో ఈ రకంగా మీకు చాలా రకాల కేటగిరీ వాల్ పేపర్స్ అయితే కనిపిస్తుంటాయి. ఎగ్జాంపుల్ కోసం మీకు నచ్చిన వాటిపైన మీరు ఈ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తేనే ఇక్కడ మీకు చాలా అందమైనటువంటి లైవ్ వాల్ పేపర్స్ ఇందులో మీకు కనిపిస్తాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అద్భుతంగా ఉంటుంది, మంచి విజువల్స్ అయితే ఉంటాయి. ఎక్కడ కూడా మీకు చాలా లో క్వాలిటీలో అనిపించదు అనమాట. ఒకవేళ మీరు దీన్ని యూజ్ చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ మీరు ఈ యొక్క లాక్ పైన టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత సో ఇందులో మీకు ఉచితంగా టూ కీస్ ఉంటాయి స్టార్టింగ్ లో. సో ఇంకా మీకు ఎక్కువ కీస్ కావాలంటే మాత్రం కొన్ని యాడ్స్ చూడాలి లేదా పర్చేస్ చేయాలి. సో జస్ట్ మీరు ఎస్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ యొక్క మోషన్ మీకు ఫాస్ట్ గా కావాలన్నా స్లోగా కావాలన్నా అనేసి ఇక్కడ మీకు ఆప్షన్ ఉంటుంది. సో ఒకవేళ మీకు స్లోగా కావాలంటే మీరు స్లోగా పైన ట్యాప్ చేయొచ్చు, లేదా ఫాస్ట్ అంటే ఫాస్ట్ పైన మీరు ట్యాప్ చేయొచ్చు. ఈ విధంగా మీకు మోషన్ అనేది కంటిన్యూ అవుతుంటుంది. సో ఈ విధంగా మీరు సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు సెట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సో ఇక్కడ డబ్ల్యూ అనేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ యొక్క డబ్ల్యూ పైన మీరు ట్యాప్ చేసి అప్లై పైన క్లిక్ చేయండి. సో ఈ విధంగా మీరు చూడండి ఎంత బాగుందో చూసే దానికి ఎఫెక్ట్ అయితే నిజంగా అదుర్స్ అని చెప్పొచ్చు. సో మీరు మొబైల్ ఈ విధంగా స్క్రోల్ చేస్తుంటే మాత్రం ఎవరైనా చూస్తే నిజంగా ఇంప్రెస్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి మీరు దీన్ని ట్రై చేసి చూడండి.
ఫ్రెండ్స్, ఇంకా మన ఫిఫ్త్ అప్లికేషన్ పేరు T S F Launcher. ఇది మీకు ప్లే స్టోర్ లో అవైలబుల్ గా లేదు. సో అయినా కూడా నేను ఈ యాప్ కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కొంచెం మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు అందరూ తెలుసు, ఫిఫ్త్ లొకేషన్ లో మనం ఎప్పుడు కూడా ఒక మంచి లాంచర్ అయితే యాడ్ చేస్తాం. అండ్ ఈ రోజు మాత్రం ఇది చాలా స్పెషల్ లాంచర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక సూపర్ విడ్జెట్ అయితే దొరుకుతుంది. ఈ విధంగా కదులుతుంటుంది, మీకు టైం చూపిస్తుంటుంది. అండ్ దీంట్లో మీకు మొత్తం ప్రోగ్రామింగ్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో మీరు కింద ట్యాప్ చేస్తే ఇక్కడ ఈ విధంగా మీకు చాలా యాప్స్ అన్ని కూడా సో ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఈ విధంగా మీరు స్క్రోల్ చేస్తుంటే మీకు ఒక బాల్ లేదా ఒక సర్కిల్ తిరిగినట్టు ఈ విధంగా మీకు చాలా రకాల ఎఫెక్ట్స్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంటాయి. చూడడానికి అయితే చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. అండ్ అంతేకాదు, ఈ యొక్క స్టైల్ ని మీరు చేంజ్ చేసుకోవాలనుకుంటే జస్ట్ మీరు లాంగ్ ప్రెస్ చేస్తే చాలు, స్క్రీన్ పైన ఇక్కడ మీకు టోటల్ గా ఈ యొక్క లాంచర్ సెటప్ అంతా కూడా కనిపిస్తుంది. మీకు నచ్చిన ఎఫెక్ట్ ని మీరు ఇక్కడ నుంచి సెట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పేజెస్ వైజ్ గా పెట్టుకోవచ్చు, లేకుంటే ఎన్రోల్ వైజ్ గా పెట్టుకోవచ్చు. సో మీకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. సో దాని తర్వాత చూసుకుంటే ఇంకా ఇంకా మీకు ఇందులో చాలా రకాల సెట్టింగ్స్ అయితే ఉన్నాయి. జస్ట్ ఇక్కడ మీరు కార్నర్ లో టచ్ చేస్తే చాలు, మీకు కావాల్సిన షార్ట్ కట్ అప్లికేషన్ మీరు ఇక్కడ నుంచి సెట్ చేసుకోవచ్చు. అండ్ అన్నింటికంటే ముఖ్యంగా ఇక్కడ చూడండి, జస్ట్ మీరు పైనుంచి కిందికి స్వైప్ చేస్తే చాలు, ఇక్కడ మీకు వర్టికల్ లో ఈ యొక్క ఆప్షన్స్ అన్ని కనిపిస్తాయి. అండ్ మీరు చాలా ఫాస్ట్ గా చాలా వేగంగా చూడాలంటే మాత్రం కింద మీకు సైడ్ బార్ లో ఈ విధంగా మీరు సైడ్ ఇట్లా టచ్ చేస్తే సో చాలా స్పీడ్ గా మీకు కావాల్సిన డిఫాల్ట్ అప్లికేషన్ ని ఈ యొక్క ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ద్వారా మీరు మీకు కావాల్సిన అప్లికేషన్ ఇక్కడ నుంచి మీరు గెట్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఒక వండర్ఫుల్ అప్లికేషన్, చాలా బాగుంటుంది. బట్ ఎందుకు దీన్ని ప్లే స్టోర్ నుంచి తొలగించారో నాకు తెలియట్లేదు. సో మీరు తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి, మంచి ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, టోటల్ గా ఇవి ఈ రోజు మన టాప్ ఫైవ్ అప్లికేషన్స్. సో వీటిలో మీకు నచ్చిన అప్లికేషన్ ఏదో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో లేటెస్ట్ టాపిక్ తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye bye.